ఏమంటారు అనేది ప్రజలు తెలుసుకోవాలి, ఆమె కూడా తెలుసుకోవాలి. దాన్ని పిచ్చా తేడానా ఏమంటారు? ఇక నుంచి మేము సర్టిఫికేట్ ఇవ్వం, ప్రజలకు ఒక క్లారిటీ వచ్చింది. నేను దుబాయ్ కరీముల్లా గారు కూడా ఆ మేము తయారు చేసినప్పుడు సంవత్సరం క్రితం, ఆ సంవత్సరం క్రితం తయారు చేసిన మేముని మేము అది ఒకటే కాదు చాలా ఉన్నాయి, కానీ ఒకటే ప్రదర్శిస్తేనే లాన. ఇక నుంచి మీరు ఒక మేము మీరు ఒక పోస్ట్ చేస్తే మేము పది పోస్టులు చేస్తాం, మీరు ఒక మేము పెడితే మేము పది మేములు పెడతాం. మీరు మా క్యారెక్టర్ గురించి మళ్ళీ క్యారెక్టర్ అంటే మళ్ళీ తప్పుగా అనుకునేవారు, అదో బాధ. క్యారెక్టర్ని తెలుగులో ఏమంటారు? వ్యక్తిత్వం, వ్యక్తిత్వం ప్రవర్తన. మళ్ళీ క్యారెక్టర్ అంటే మళ్ళీ ఆడవాళ్ళని క్యారెక్టర్ అంటున్నారు, దళిత అంటున్నారు. నేను కూడా దళిత కాబట్టి నాకు నాకు చెల్లెలి కరీం గారికి దళిత వచ్చింది, అదే నేనంటే దళిత దళిత కాబట్టి కొట్టుకుపోతారు. సో మీ ప్రవర్తన మీ వ్యక్తిత్వం గురించి, అలాగే మా ప్రవర్తన మా వ్యక్తిత్వం గురించి మీరు మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం. సో నేను ఈ పండగ పూట హితో చెప్పేది ఏంటంటే, రాజకీయాలు హుందాగా చెయ్యండి, సమస్యల మీద పోరాడండి, మా సిద్ధాంతాల మీద పోరాడండి, మేము చేసే పనుల మీద మాట్లాడండి, మేము చేయని పనుల గురించి మాట్లాడండి, మేము ఏదైతే ప్రామిస్లు చేసామో అవి చేయని పనుల గురించి మాట్లాడండి, మేము చేసిన పనుల్లో ఏదైనా లోపాపుష్టంగా ఉంటే అవి మాట్లాడండి. మేము వచ్చిన తర్వాత మేము ఒకవేళ మేము అధిక మీరు చెప్తున్నారు అధికారంలోకి వస్తామని, మేము అధికారంలోకి వస్తే ఈ నందిగామ ప్రాంతానికి మేము ఏం చేయబోతున్నాం అనేది చెప్పండి. ఆరు గ్యారంటీలు సూపర్ సిక్స్లు కాదు, ఈ నందిగామకి నువ్వేం చేస్తావు? అధికారంలోకి నాకు వస్తే డాక్టర్ గారి కన్నా మిన్నగా నేను పరిపాలన చేస్తాను, ఇది చేస్తానని మీరు చెప్పండి. ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తే మీకు ఓటేస్తారు. అది చెప్పకుండా పోనీ డాక్టర్ గారు చేసే పనుల్లో నేను చేసే పనుల్లో ఏదైనా లోపాలు ఉంటే చెప్పండి. ఇదిగో లోపాలు మాట్లాడితే మట్టి అమ్ముకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, ఈ కాదు వంద సార్లు చేసినట్టున్నాను ఇప్పటికీ ఇదే పత్రికా సమావేశంలో నిరూపించండి నిరూపించండి, ఆయన కూడా అలసిపోయాను. అలా నిరూపించాలనే విషయం నాకు అర్థమైపోయింది. సో రాజకీయాల్ని హుందాగా ప్రవర్తించండి, హుందాగా చేయండి. మీ వ్యక్తిగతం కోసం పార్టీ జెండాను ఉపయోగించుకోండి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీలు ఎక్కడో ఒకటి ఇటువంటి సిద్ధాంతాలు ఎక్కడా లేవు. తెలుగుదేశం పార్టీ ఇటువంటి సిద్ధాంతాలతో పుట్టలేదు అసలు. మీరు తెలుగుదేశం పార్టీని వాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీని వాడుకోవడం ఎలాగా? మీ వ్యక్తిగత ప్రయోజనం కోసం, మీ సెల్ఫ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా పిలుచుకొని నాకేదో జరిగిపోయిందని చెప్తున్నారు. ఈరోజు చాలామంది అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు, అసలు మేడం గారి గురించి ఏం పెట్టారండి అని.
ఏం పెట్టారు పాపం వచ్చిన కూడా తెలియదు ఏం పెట్టారో మేడం గారి గురించి. పెడితే ఇందులో తప్పే ఉందండి, మేడం మాట్లాడిందే కదండి పెట్టింది. మరి అది కూడా ఆవిడకి జాతీయ నాయకురాలు గారికి కొంచెం బాధ కలిగించింది. అయినప్పటికీ కూడా ఆవిడ కేసు పెట్టారు. మేము ఇప్పుడంతా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం. మేము కూడా ఆవిడ ఫేస్బుక్లో ఏదైతే మొత్తం చేశారో, ఏమైతే ట్రోల్ చేశారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కామెంట్స్ పెట్టారో, ఏదైతే భారతమ్మ మీద కామెంట్స్ పెట్టారో, ఏవైతే స్థానిక ఎమ్మెల్యే గారి మీద కామెంట్స్ పెట్టారో, ఏదైతే మా మీద పెట్టారో ఎన్నింటినీ కూడా చేసి ఒక కాపీ ఏసీపీకి, ఒక కాపీ కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా మేము చేస్తాం. మేము ఇచ్చిన కంప్లైంట్ను కూడా తీసుకోండి. మేము కూడా దళిత సోకాల్ దళిత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కాబట్టి మేము కూడా ఉంటాం. అంటే మీ ప్రయోజనాల కోసం, మీ స్వార్థం కోసం దళిత అనే పదాన్ని మీ ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. దళిత మహిళ ఇప్పుడు గుర్తొచ్చిందా? మరి ఇంతమంది దళితులు మీ హయాంలో, లేకపోతే ఇంతమంది ఘోరాలు జరిగినప్పుడు అప్పుడు దళిత మహిళ గుర్తు రాలేదు. ఇది ఏమైనా సరే that's a different topic. ఏమైనా సరే ఈరోజు మేము కూడా చెప్తున్నాం, దుబాయ్ కరీముల్లా గారు పెట్టిన మేములో ఆ ప్లే చేసిన దాంట్లో ఎంత తప్పు ఉంటే నిజంగా కేసు కడతారు. అదేవిధంగా మీరు చేసిన దాంట్లో కూడా మేము కేసు పెడుతున్నాం. ఆ కేసులో మీ మీద కూడా ఒక లీగల్ లీగల్ యాక్షన్ ఉంటుంది. తప్పకుండా చర్యకు ప్రతిచర్యగా మీరు ఏం చేస్తారో దానికి కూడా మేము మీకన్నా మిన్నగా గట్టిగా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.